Hello all, welcome back to my channel. అందరికీ హ్యాపీ వీకెండ్, హ్యాపీ సాటర్డే. ఈరోజు ఏంటో మా పాపకి చాలా బోర్ కొట్టిందని పార్కుకి వచ్చాము. సో పార్కుకి వచ్చిన తర్వాత ఒక ప్లాంట్ కనిపించింది. అది మీలో ఎంతమందికి దాని పేరు తెలిస్తే మీరు కమెంట్ చేయండి. సో ఆ ప్లాంట్ నేను చిన్నప్పుడు చాలా బాగా ఆడుకున్నాను వాటితోటి. అవి ఇప్పుడు మా పార్క్లో కూడా చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా మా పార్క్లో అవే ప్లాంట్స్ ఉంటాయి. సో నేను చాలాసేపు వాటితో నేను టైంపాస్ చేసుకుంటూ అలా ఆడుకుంటూ అలా టైంపాస్ చేశాను. సో మా పాప చాలాసేపు ఆడుకుంది, ఆడుకొని ఆడుకొని సో తనకి వెంటనే ఏదో బటర్ఫ్లైస్, మమ్మీ బటర్ఫ్లైస్ కనిపించాయని చెప్పేసి బటర్ఫ్లైస్ దగ్గరికి వెళ్ళిపోయింది. సో ఈ వాతావరణం అసలు ఎంత హ్యాపీగా పీస్ఫుల్గా ఉందంటే, అలా ఎండ అయితే అసలు మా దగ్గర అస్సలు అయితే లేదండి. ఎందుకంటే ఇది రైనీ సీజన్ లాగా ఉంది కదా. సో ఎందుకు రైనీ సీజన్ లా ఏంటి, రైనీ సీజనే, మాకు ఆల్రెడీ రెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి. సో వాతావరణం మాత్రం భలే చల్లగా ఉంది. సో బటర్ఫ్లైస్ అయితే చాలా బాగా వచ్చాయి మా దగ్గర. సో మా పాప అయితే బటర్ఫ్లైస్ దగ్గర చాలా బాగా ఎంజాయ్ చేసింది. సరేలే పాపం ఎంతో కొంత నేను కూడా హెల్ప్ చేద్దాం అనుకున్నాను. చూడండి బటర్ఫ్లై కోసం ఎంత తిప్పలు పడుతుందో, కానీ అది దొరుకుతాయా దొరకవు కదా. సో అవి దొరకవని మనకి తెలుసు, కాకపోతే అదొక చిన్న ఎక్సైట్మెంట్ కదా బటర్ఫ్లైస్ కోసం పట్టుకోవాలి అని చెప్పేసి. నేను కూడా పట్టుకుందాము మమ్మీ రా నువ్వు పట్టుకో మమ్మీ అని చెప్తే సరే నేను కూడా ట్రై చేశాను. అవి మనకి దొరకవు కదా. నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ బటర్ఫ్లైస్ పట్టుకుందాము అని. చూడండి అలా పట్టుకున్నా సరే దొరకలేదు. సో ఇంకా అది నవ్వేస్తుంది ఆద్య, ఇంకా మమ్మీ నీకు దొరకలేదు అని చెప్పేసి నవ్వింది. సో ఇంకా అలా మేము అలా టైం స్పెండ్ చేసాము. మా పార్క్లో ఫ్లవర్స్ ఉన్న చెట్లు చాలా బాగుంటాయి, ట్రీస్ లైక్ ఫ్రూట్స్ ఉన్నవి చెట్లు అంతా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది మా పార్క్ అయితే. సో చాలాసేపు ఆడుకొని ఆడుకొని మా పాప సైక్లింగ్ చేస్తూ ఉంటుంది. మేమిద్దరం, నేను మా హస్బెండ్ కూర్చొని ముచ్చట్లు చెప్పాము, రిలేటివ్స్కి ఫోన్ చేసి అందరితో మాట్లాడాము. మాట్లాడుకుంటూ ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటుంటే మా పాప వద్దు వద్దు ఇక్కడే ఆడుకుందాం అని చెప్పింది. సో అలానే చాలాసేపు టైం మేము స్పెండ్ చేస్తూ చాలాసేపు అలానే ఆడుకుంటూ అలా పర్ఫెక్ట్ మా వీకెండ్ని అలా స్పెండ్ చేసాము. సో పిల్లల్ని ఎప్పుడైనా సరే మనము పాపం వాళ్ళు డైలీ మండే టు ఫ్రైడే వాళ్ళు పాపం స్కూల్స్కి వెళ్ళి టయర్డ్ అయిపోయి ఉంటారు కదా. సో టయర్డ్ అయిపోయినప్పుడు ఈ 2 డేస్ మాత్రమే పేరెంట్స్తో రిఫ్రెష్మెంట్ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. బయటికి అలా తీసుకువెళ్తే వాళ్ళు ఒక రిఫ్రెష్మెంట్లా ఫీల్ అవుతారు. సో మీరు ఎంతమంది పిల్లలని మీరు అలా రిఫ్రెష్మెంట్కి తీసుకెళ్తారు? సో ఒకవేళ తీసుకెళ్తే కమెంట్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వ్యూ అయితే ఉంటుంది. సో దయచేసి మీరు కూడా ఐడియాస్ ఏమన్నా ఉంటే షేర్ చేయండి, పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి అని చెప్పేసి. సో నేను ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా క్లైమేట్, మా పార్క్, మా ఎన్విరాన్మెంట్ అంతా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరికీ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, పార్క్లో ఒక మెయిన్ పర్సన్ కూడా రెస్ట్ తీసుకుంటున్నారు, ఎవరో చూసారా? Mister doggy. So మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను కదా. Thank you.